ఐదు సార్లు ఎక్కిన ఘనత.
పార్టీకి, పార్టీ యొక్క పదవులకు కూడా మా కార్యకర్తలందరూ కూడా ఇచ్చేసుకుని రాజీనామాలు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం.
మీరు ప్రస్తుతం లిస్ట్ ఫైనల్ అయిపోతున్నారు. అంటే ఒక కొండేటి చిట్టిబాబే కాదు, మిగతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా మంది ఒక 7 నుంచి 6 ఎమ్మెల్యే పేర్లు మార్పు ఉంటున్నారు. ఒకవేళ మార్పు తగ్గితే మరోసారి మీరు అధిష్టానానికి వస్తారు కాదు?
ఖచ్చితంగానండి, అధిష్టానం పునరాలోచన చేసి చిట్టిబాబు గారి విషయంలో మళ్ళీ పరిశీలన చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జిల్లా స్థాయిలోనే కదా, రాష్ట్ర స్థాయిలోనే పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలతో మమేకమై పనిచేసిన చిట్టిబాబు గారికి ఈవేళ స్థానం లేకపోతే అది ప్రజల్లోనూ, నాయకుల్లోనూ, కార్యకర్తల్లోనూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. ముఖ్యంగా ఈ
రెడీగా ఉన్నాము. మా కొండేటి చిట్టిబాబు గారికి టికెట్ రాకపోతే మేము అందరం ఒప్పుకోముగా రాజీనామా చేయడానికి
రాజీనామా కాదు, మేము ప్రాణాలు తీసుకున్నా కూడా చిట్టిబాబు గారికి టికెట్ ఇవ్వకపోతే మేము ప్రాణాలు కూడా తీసుకుంటాకి రెడీ ఉన్నాం. మీ కొండేటి చిట్టిబాబు గారికి టికెట్ ఇవ్వాలి. టికెట్ ఇవ్వకపోతే మాత్రం మేము చాలా తీవ్రంగా ఖండిస్తాము. ఇది కొండేటి చిట్టిబాబు గారు ఎస్టీకి, ఎస్సీకి, బీసీలకి చాలా న్యాయం చేశారు. ఇలా ఎస్టీ నుంచి వచ్చాను నేను. నాకు వైఎస్ చైర్మన్ ఇలా ఎస్టీలను గుర్తించారంటే ఇలా కొండేటి చిట్టిబాబు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి జగన్ నాయకుడు, జగన్ గారి ప్రభుత్వంలో నన్ను గుర్తించారు. అదే కనుక కొండేటి చిట్టిబాబు గారికి టికెట్ ఇవ్వకపోతే నేను ప్రాణాలు తీసుకుంటా కూడా సిద్ధంగా ఉన్నానని నేను హెచ్చరిస్తున్నాను.
తీవ్రంగానే మేము ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా చిట్టిబాబు గారికి సీట్ ఇచ్చి తీరాలి. సీటు ఇవ్వకపోవటం అంటూ జరిగితే మాత్రం దాని పరిణామాలు పార్టీ మీద పడే విధంగానే మరి ప్రయాణం చేయవలసి వస్తుంది అన్నది నేను హెచ్చరికగా కాదు, పార్టీ శ్రేయస్సు కోరుకునే ఒక వ్యక్తిగా నేను పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మా యొక్క ఈ విన్నపాన్ని మీరు మరి అమలు చేసి మాకు చిట్టిబాబు గారిని కనుక మళ్ళీ క్యాండిడేచర్ కింద మాకు ఇస్తే మంచి మెజార్టీతో, లాస్ట్ టైం వచ్చిన 24,000 కాకుండా ఇంకా ఎక్కువ మెజార్టీతోనే నెగ్గించుకుని వచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి నలుగురు మండల పార్టీ అధ్యక్షుల తరపున, పార్టీ కేడర్ తరపున, అందరి తరపున కూడా నేను సవినయంగా చేతులు జోడించి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఈ పార్టీ లేకపోతే మనుగడ లేదనుకునే మనుషులు మేము. కాబట్టి మా మనోభావాలను దెబ్బతీయకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కార్యకర్తకు విలువ ఇవ్వటం అనేది అవసరం అన్నది ఇప్పటికైనా మీరు గ్రహించి మరి ముందుకు ప్రయాణం చేయాలని, ఆ విధంగా చిట్టిబాబు గారిని సీట్ ఇచ్చి ఆశీర్వదించాలని, మీరు సీట్ ఇవ్వండి, మేము నెగ్గించుకుని తెచ్చే బాధ్యత మాది. లేకపోతే మేమందరం కూడా సామూహికంగా ఈ పార్టీలోంచి అంటే అసలు మొత్తం రాజకీయాల్లోంచి మేము పక్కకు జరుగుతామని కూడా తెలియజేసుకుంటూ ఒక్క అవకాశాన్ని ఇచ్చి ముందుకు నడపాలని కోరుకుంటున్నాం.